ప్రకాశం జిల్లా మార్కాపురం ఎమ్మెల్యే కందుల నారాయణ రెడ్డి తీరుపై CM Chandrababu అసహనం వ్యక్తం చేశారు. మార్కాపురం నియోజకవర్గ కార్యకర్తల సమీక్షా సమావేశంలో ఎమ్మెల్యే పనితీరును ఎండగట్టారు. పనితీరులో మార్కాపురం ఎమ్మెల్యే వెనుకబడి ఉన్నారని సభా వేదికపైనే ఓపెన్ అయ్యారు. కందుల నారాయణ రెడ్డి పనితీరు మెరుగుపరుచుకోవాలంటూ చంద్రబాబు స్వీట్ వార్నింగ్ ఇచ్చారు. అందరూ ఎమ్మెల్యేలకు ఇది వర్తిస్తుందన్నారు. పార్టీ కార్యక్రమాలు, సభ్యత్వం నమోదులోనూ ఎమ్మెల్యే వెనుకబడ్డారని తెలిపారు. ఎమ్మెల్యేల పనితీరుపై ఎప్పటికప్పుడు లెక్కలు తయారవుతున్నాయన్న చంద్రబాబు అవసరమైనప్పుడు చిట్టా బయటకు తీస్తారని హెచ్చరించారు.
సేవలో 8 కార్యక్రమాలు పెడితే మీ ఎమ్మెల్యే 3 కార్యక్రమాల్లో పార్టిసిపేట్ చేశాడు. అంటే పాస్ కాల 37% 37% మార్కుల్లో పాస్ ఎట్ అవుతాడు కాలేదు. నేను నిర్మోహమాటంగానే చెప్తున్నా, ఆయన ఏమారినా చిత్రగుప్తుడి వారిగా లెక్కలు మాత్రం తయారైపోతాయి. అవసరమైనప్పుడు చిట్టా మాత్రం నేను తీస్తాను, తీయడం కాదు, నేను చెక్ చేసుకుంటానే ఉంటాను. నాకేదో I'm very happy, operation అయిపోయింది, ఇప్పుడన్నా పని చేసుకో. నేను నిన్ను కాషన్ చేస్తున్నా, నేను అంతే, నేను అందరికీ కాషన్ చేస్తున్నా. పర్సెప్షన్లో మీరు చూస్తే ఎమ్మెల్యే పర్సెప్షన్ నేను ఇప్పుడు నెంబర్ చెప్పను, కానీ ఇంప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. గవర్నమెంట్ గురించి కూడా మీరు చెప్పాల్సిన అవసరం ఉంది.
ప్రకాశం జిల్లా మార్కాపురం ఎమ్మెల్యే కందుల నారాయణ రెడ్డి తీరుపై CM Chandrababu అసహనం వ్యక్తం చేశారు. మార్కాపురం నియోజకవర్గ కార్యకర్తల సమీక్ష సమావేశంలో ఎమ్మెల్యే పనితీరును ఎండగట్టారు. పనితీరులో మార్కాపురం ఎమ్మెల్యే వెనుకబడి ఉన్నారని సభా వేదికపైనే ఓపెన్ అయ్యారు సీఎం. కందుల నారాయణ రెడ్డి పనితీరు మెరుగుపరుచుకోవాలంటూ చంద్రబాబు స్వీట్ వార్నింగ్ ఇచ్చారు. అందరు ఎమ్మెల్యేలకు ఇది వర్తిస్తుందన్నారు. పార్టీ కార్యక్రమాలు, సభ్యత్వం నమోదులోనూ ఎమ్మెల్యే వెనుకబడ్డారని తెలిపారు. ఎమ్మెల్యేల పనితీరుపై ఎప్పటికప్పుడు లెక్కలు తయారవుతున్నాయన్న చంద్రబాబు అవసరమైనప్పుడు చిట్టా బయటకు తీస్తారని హెచ్చరించారు. రైట్, చంద్రబాబు కామెంట్ సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి సుధాకర్ ద్వారా తెలుసుకుందాం. సుధాకర్, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కొత్త ఒడవడి, కొత్త శైలి మనకు కనిపిస్తోంది. ప్రధానంగా ఎమ్మెల్యేల పనితీరు, ప్రభుత్వం చేస్తున్నటువంటి కార్యక్రమాలను ప్రజల్లోకి తీసుకువెళ్ళడం, వారికి రేటింగ్, ర్యాంకింగ్స్ ఇవన్నీ కూడా చూస్తున్నాం. దీనిలో భాగంగానే నిన్న ఎమ్మెల్యే కూడా కాస్త స్వీట్ వార్నింగ్ ఇచ్చినట్టుగా తెలుస్తోంది. డీటెయిల్స్ ఏంటి?
ఎస్ ఆశ, నిన్న ఏదైతే మార్కాపురం నియోజకవర్గంలో తెలుగుదేశం చంద్రబాబు పర్యటనలో భాగంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలతోటి సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ నేపథ్యంలోనే ఆ సమీక్షా సమావేశంలో ప్రధానంగా మార్కాపురం నియోజకవర్గంలో ఎమ్మెల్యే కందుల నారాయణ రెడ్డి ఆ వ్యవహార శైలి పనితీరుపై మాత్రం పూర్తిగా చంద్రబాబు నాయుడు అయితే అసహనం వ్యక్తం చేశారు. పార్టీ కార్యక్రమాల్లో పాల్గొనడం లేదు, పనితీరులో కూడా ఎమ్మెల్యే వెనుకబడి ఉన్నారని చెప్పేసి ఆ కార్యకర్తల ముందు ఆయన కందుల నారాయణ రెడ్డి తీరునైతే విమర్శించారు. ప్రధానంగా కందుల నారాయణ రెడ్డి ఏదైతే మార్కాపురం ఎమ్మెల్యేగా ఉన్న ఆయన తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మనోభావాలకు అనుగుణంగా నడుచుకోవట్లేదు. ఆయన పార్టీలో పనితీరు కూడా నియోజకవర్గంలో పార్టీ బలోపేతంతో పాటు ఏదైతే ఓటర్ల నమోదు పర్సెంట్ లో కూడా ఆయన వెనుకబడి ఉన్నాడని ఈ నేపథ్యంలో ఆయన పనితీరు మెరుగుపరుచుకోవాలని చెప్పేసి కార్యకర్తల ముందే కందుల నారాయణ రెడ్డికి మాత్రం సున్నితంగా విమర్శించారు. ఈ సందర్భంగానే ఇదే వ్యవహారం కూడా అందరి ఎమ్మెల్యేలకు వర్తిస్తుంది. పార్టీ కార్యక్రమాల సభ్యత్వం నమోదులో కూడా ప్రతి ఒక్కరూ సీరియస్ గా తీసుకోవాలి. ఎమ్మెల్యే పనితీరు ఎప్పటికప్పుడు పరిశీలిస్తాం. ఎమ్మెల్యేల పనితీరును బట్టి లెక్కలు తయారవుతాయి. అవసరమైనప్పుడు వాటిని బయటికి తీస్తాం. ఇదే కోణంలోనే ఎమ్మెల్యే నారాయణ రెడ్డి కూడా సరిగ్గా ఈ పనిచేయాలి. ఆయన లెక్కలు కూడా తయారవుతున్నాయి. ఈ నారాయణ రెడ్డి సరిగ్గా పనిచేసుకోకపోతే మాత్రం వచ్చే ఎన్నికల్లో టికెట్ల విషయంలో మాత్రం నిర్మోహమాటంగానే వ్యవస్థ. పార్టీ ముఖ్యం కానీ నాయకులు ముఖ్యం కాదు. నాయకుల పనితీరు మార్చుకోకపోతే పార్టీ అధిష్టానం కూడా ఒక తన నిర్ణయం తాను తీసుకుంటుంది. పార్టీలో కష్టపడి పనిచేసే వాళ్ళకి విలువ ఉంటుందని చెప్పి చంద్రబాబు చెప్పాడు. ముఖ్యంగా కందుల నారాయణ రెడ్డి వ్యవహార శైలి మాత్రం ఇటు స్థానికంగా కూడా చర్చ జరుగుతుంది. మార్కాపురంలో ఆయన టీడీపీ క్యాడర్ ను పట్టించుకోకుండా ఏదైతే తన స్వలాభాల కోసమే పనిచేస్తున్నాడు అనేది ఇక్కడ క్యాడర్ లో కూడా ఒక చర్చ జరుగుతుంది. ఈ నేపథ్యంలో ఇదే వ్యవహారంపై చంద్రబాబు నాయుడు కూడా సీరియస్ గా దృష్టి పెట్టి నిన్న ఏదైతే కార్యకర్తలతో జరిగిన సమీక్షా సమావేశంలో కందుల నారాయణ రెడ్డి పనితీరును మెరుగుపరుచుకోవాలంటూ సున్నితంగా స్వీట్ వార్నింగ్ ఇచ్చాడు. ఇది అందరికీ ఎమ్మెల్యేలకు వర్తిస్తుందని చెబుతూనే కందుల నారాయణ రెడ్డి తన పనితీరు మాత్రం మెరుగుపరుచుకోవాలి. భవిష్యత్తులో ఇలాగే కొనసాగితే మాత్రం పార్టీ చూస్తూ ఊరుకోకుండా. పార్టీ కార్యకర్తలు ప్రతి ఒక్కరూ పార్టీ సంబంధించి పార్టీని పూర్తిగా ప్రజల్లో బలోపేతం చేయాలి. ప్రభుత్వం ప్రవేశపెట్టి అమలు చేసే కార్యక్రమాలని ప్రజల్లో తీసుకెళ్లాలి. దీంతో పాటు పార్టీ సభ్య ఏదైతే నిర్దేశించిన సభ్యత్వ నమోదుతో పాటు పార్టీ కార్యక్రమాల్లో చురుగ్గా వ్యవహరించాలి. తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మనోభావాలకు అనుగుణంగా ప్రభుత్వ సూచనలకు అనుగుణంగా ప్రతి ఎమ్మెల్యే ప్రతి నాయకుడు పనిచేయాలని చెప్పేసి చంద్రబాబు సూచించాడు. మొత్తంగా నిన్న కందుల నారాయణ రెడ్డి చంద్రబాబు ఇచ్చిన స్వీట్ వార్నింగ్ మాత్రం ఇటు జిల్లాలో చర్చనీయాంశంగా మారింది. ఆశ.
Right Sudhakar, thanks for the update.